మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ సపరేట్గా ఉండాలని బాగా పట్టుబట్టిండు. మాది ప్రత్యేకమైన జాతి అని, మా భాష సంస్కృతులు వేరని, మేము మీతో కలిసి ఉండమని చెప్పి ఈ మొత్తము ఈ 70-80 ఏళ్ళుగా జరుగుతున్న ఈ మారణకాండకు అంతటికీ మొట్టమొదటి బాధ్యత ఎవరైనా వహించాల్సి వస్తే ముస్లిం సోదరులు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ ఇదంతా నేను మహమ్మద్ జిన్నా ఖాతాలనే ఇస్తా. ఆయన గొప్ప దేశభక్తులు, ఎవరు కాదనరు. కానీ అంటే అంతకుముందు స్వాతంత్ర సమరయోధుడు ఆయన.
వాళ్ళ దేశానికి భక్తుడు ఆయన.
అంటే ఇండియన్ ఇండిపెండెన్స్ కోసం ఫైట్ చేసిన వాళ్ళల్లో ఆయన కూడా ఒక గొప్ప దేశభక్తుడు. కానీ ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారో, ఆయన అనారోగ్యంతో ఉండి కూడా ఆయన నాకు పాకిస్తాన్ సపరేట్ కావాలని చెప్పి బాగా పట్టుబట్టాడు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు దాదాపు 7వ శతాబ్దం నుంచి ఇస్లాం ఉన్నది. 7వ శతాబ్దం నుంచి పాకిస్తాన్ సపరేట్ అయ్యేదాకా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్నారు కదా. ఈవెన్ ఇక్కడ రాజుల పరిపాలన, మొఘల్స్ ఎప్పుడైతే 14వ శతాబ్దంలో ఢిల్లీ పీఠాన్ని ఆక్రమించుకొని అక్కడి నుంచే స్వాతంత్రం వచ్చేదాకా కూడా ఈ దేశాన్ని ఎన్నో శతాబ్దాలు పరిపాలన చేశారు కదా మొఘల్స్. మరి ఆ టైంలో కూడా ఇంత వైలెన్స్ ఎప్పుడు జరగలేదు. యుద్ధాలు జరిగేది కాకతీయులకును మొఘల్స్ మధ్య, అక్కడి నుంచి వచ్చిన దాడి చేసిన మహమ్మద్ బిన్ తుగ్లకు, ఇట్లాంటి వాళ్ళ మధ్య యుద్ధాలు జరిగినాయి. కానీ ప్రజల మధ్య ఎప్పుడు కూడా ఒక అన్యోన్యత, ఎక్కువ మంది హిందువులనే ముస్లిమ్స్గా కన్వర్ట్ చేశారు భారతదేశంలో. అయినా కూడా వైలెన్స్ అనేది, టెర్రరిజం అనేది, ఇట్లాంటి యాక్టివిటీస్ లేవు. ఈ పాకిస్తాన్ సపరేట్ కావడంతో కాశ్మీర్ అనేది ఒక ఆరని చిచ్చులాగా, ఈ కాశ్మీర్ శ్రీనగర్ మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి అక్కడేమైందంటే హిందూ రాజు, ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతం కాశ్మీర్, జమ్మూలో హిందువులు ఎక్కువగా ఉండేది పండిట్స్, లడాక్ అనేసరికి అక్కడ కూడా ఎక్కువ ముస్లిం కమ్యూనిటీ ఉండేది. ఇదంతా కూడింది మూడు ప్రాంతాలుగా ఉన్న ఈ జమ్మూ కాశ్మీర్. అయితే దీన్ని మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి ఇద్దరు కొట్లాడిన సందర్భంగా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన ఒక వెసులుబాటు, మీరు భారతదేశంతోనైనా ఉండొచ్చు, మీరు పాకిస్తాన్తోనైనా ఉండొచ్చు, మీరు ఇండిపెండెంట్గానైనా ఉండొచ్చు, సంస్థానాలన్నిటికీ అదే ఒక నిర్ణయం వాళ్ళు చెప్పారు.